Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది Nandikotkur road కమ్మ సంఘంకి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ఇల్లు చూస్తున్నా చూడండి, 14x50 సైజులో మనకి 1.60 సెంట్స్గా మనకి ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. సింపుల్గా ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లు మొత్తం చూపిస్తాను, ప్రైస్ రేట్తో సహా చెప్పేస్తాను. ముందర వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. LP number, loan facilities అన్నీ వస్తుంది. దీనికి అప్రూవల్ కూడా ఉంటుంది. లోన్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. మెయిన్ డోర్ సేఫ్టీ గ్రిల్తో మీరు చూస్తున్నారు. అలాగే మీకు వరండా ఏరియా ఇది. పక్కన స్టెప్స్, ఒకటి కామన్ బాత్రూమ్ మీరు చూస్తున్నారు. స్టెప్స్ పక్కన కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి ఇస్తారండి. టైల్స్ టోటల్ కవర్ చేసి ఉంటారు. ఇక్కడ వరండా నుంచి మనం లోపల మెయిన్ హాల్లో వెళ్తున్నామండి. ఇది హాలు. హాల్లో మీరు ఇది వుడ్ వర్క్తో టోటల్గా ఫినిష్ అయి ఉంటుందండి. పిఓపి డిజైన్స్ చూస్తున్నారు హాలు. ఇది హాల్లో నుంచి కొద్దిగా లోపల పోతే లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మీకు కబోర్డ్ వర్క్ టోటల్ ఫినిష్ చేసి ఉంటుంది. ఇది కింద స్లైడింగ్స్ టైప్లో మనకి సెల్ఫ్లు చూస్తున్నారు, కబోర్డ్ వర్క్. ఇక్కడ నుంచి కూడా మీకు వెంటిలేషన్ వచ్చేటట్టు ఉంది అండి. సింపుల్గా బెడ్రూమ్ కూడా బాగానే విశాలంగా ఉందండి. ఇక్కడ మిర్రర్ పాయింట్ వస్తుంది. ఇక్కడ రెండో బెడ్రూమ్ అండి. ఆపోజిట్లో వచ్చేసి కామన్ మనకి ఒక బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు. ఇది బాత్రూమ్ చూశారు. ఇది రెండో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా వుడ్ వర్క్తో టోటల్ ఫినిష్ అయ్యి ఉంది చూస్తున్నారు. కబోర్డ్స్ టోటల్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు విండోస్ కూడా స్లైడింగ్ విండోస్, బ్యాక్ సైడ్స్లో మనకి వెళ్ళడానికి కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ గ్రిల్తో మనం చూస్తున్నారు.
ఒక మనిషి పోయి రావచ్చండి, అట్లా ఉంది. సో సింపుల్గా 2 BHK మనకి సెంటు ముక్కాలకి కొద్ది తక్కువ ఉంటుంది. సో ఈ ఇల్లు అయితే అమ్మడానికి వచ్చిందండి. మనకి జస్ట్ 45 lakhs చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. 45 లక్షలు చెప్తున్నారు, విత్ కబోర్డ్తో ఉంటుంది ఇల్లు. ఇల్లు కూడా సింపుల్గా చాలా బాగుంది. మీరు హాల్ పక్కనే మీకు పూజగా ఇప్పుడు కిచెన్ కూడా సపరేట్ చేసినారు చూడండి, చూస్తున్నారు. ఇక్కడ హాల్ పక్కనే మనకి వాషింగ్ టైప్లో స్పేస్ ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంది. ఇది కూడా స్పేస్ కొంత బట్టలు ఆరేసుకోవడానికి ఇట్లాంటి స్పేస్ కూడా రావడం జరిగింది. షెడ్ బ్యాక్ మీకు కిచెన్లో చిన్న పూజ గది, అలాగే పక్కనే కిచెన్ ఏరియా మీరు వెంటిలేషన్ పరంగా కూడా బాగుంది. దీంట్లో కూడా కబోర్డ్ టోటల్ ఫినిష్ చేసి ఉన్నారు. మనకి 45 lakhs చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. ఇల్లు కూడా బాగానే ఉంది. మనకి 45 lakhs చెప్తున్నారు. ఈ బడ్జెట్లో కావాలనే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అందుకోసం ఈ యొక్క వీడియో చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ప్రోత్సహిస్తే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు ఇలాంటి వీడియోస్ చేస్తుంటాను. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరికైనా కావాలంటే కూడా ఇది షేర్ చేయండి. Thank you. Thank you.